Hi friends, మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా మీ ఆరా యొక్క కలర్ ఏంటి అని? ఈరోజు మేము ఒక క్విజ్ తీసుకొచ్చాము. దీంట్లో సింపుల్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చి మీ ఆరా కలర్ ఏంటో మీరే తెలుసుకోవచ్చు. కానీ మీ మైండ్లో ఇప్పుడు క్వశ్చన్ తప్పక వస్తూ ఉంటుంది, ఆరా కలర్ తెలుసుకుంటే దాంతో ఏం లాభం ఉంది అని. ఆరా కలర్ నుంచి మనం మన గురించి మరియు ఎదుటి వారిని కూడా బాగా అర్థం చేసుకోవటానికి ఈ ఆరా కలర్ అనేది ఎంతో హెల్ప్ అవుతుంది. ఆరా కలర్ మన పర్సనల్ సిగ్నేచర్ లాగా, మన పర్సనాలిటీ ఏంటి, ఎమోషన్స్, థాట్స్, ఇంకా ఎక్కువగా మన హెల్త్ యొక్క స్థితిని కూడా ఈ ఆరా కలర్ నుంచి తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు వీడియో చూసిన తర్వాత మీరు మీకై తెలుసుకోవచ్చు మీ ఆరా ఏ కలర్ అని. So let's get started. ఈ వీడియోలో మేము మిమ్మల్ని పది ప్రశ్నలు అడుగుతాం. మీరు శాంతమైన మనసుతో ఈ పది ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి మీ స్కోర్ని రాసుకోండి. For each question simply answer A or B or C or D or E మరియు మీ పాయింట్స్ని నోట్ చేసుకోండి. మీ రిజల్ట్ కోసం ఈ వీడియో ఎండ్లో మీ పాయింట్స్ని యాడ్ చేసి మీ టోటల్ స్కోర్ అనేది తెలుసుకోండి. మీరు ఆలోచించుకోవటానికి ఎక్కువ సమయం కావాలంటే ఈ వీడియోని పాజ్ చేసి మీ ఆన్సర్ డిసైడ్ చేసుకోవచ్చు. మొదటి ప్రశ్న, మీరు జీవితంలో ఏ దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు? ఏ సక్సెస్ విజయం, బి స్ట్రెంగ్త్ బలం, సి హానెస్టీ నిజాయితీ, డి క్రియేటివిటీ రచనాత్మకత, ఈ love ప్రేమ. క్వశ్చన్ వన్ యొక్క పాయింట్స్ ఫిఫ్టీ పాయింట్స్ ఏ కొరకు, టెన్ పాయింట్స్ బి కొరకు, twenty points C, thirty points for D, forty points for E. Note down the points given in front of your answer on your screen. పాయింట్స్ని note down చేసుకోండి. రెండవ ప్రశ్న, మీకు ఎక్కువ ప్రశాంతతగా ఎక్కడ ఉంటే ఫీల్ అవుతారు? ఏ ఇన్ రిమోట్ ఫారెస్ట్, దూరంగా ఉన్న అడవిలో, బి ఇన్సైడ్ your self, మీ హృదయంలో, సి అట్ your home, మీ ఇంటిలో, D with your family friends, మీ పరివారం స్నేహితులతో, E on an isolated island, ఎవ్వరూ లేని ప్రదేశంలో. ఆలోచించుకోవటానికి సమయం కావాలంటే వీడియోని పాజ్ చేసుకోవచ్చు. రెండవ క్వశ్చన్ యొక్క points thirty points for A, Twenty points for B, forty points for C, ten points for D, fifty points for E. Note down the points given in front of your answer on your screen. పాయింట్స్ని note చేసుకోండి. ఇక మూడవ క్వశ్చన్, మీరు మీ జీవితంలో ప్రస్తుత వర్తమాన కాలంలో ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? ఏ ఎగ్జైటెడ్, ఉత్సాహంగా, బి సాటిస్ఫైడ్, సంతృప్తిగా, సి కన్ఫ్యూజ్డ్, ఏది తేల్చుకోలేక, డి హ్యాపీ, సంతోషంగా, ఈ డౌన్ హార్టెడ్, బాధగా. ఆలోచించుకోవటానికి సమయం కావాలంటే వీడియోని పాజ్ చేసుకోవచ్చు. మూడవ క్వశ్చన్కి options thirty points for A, fifty points for B, twenty points for C, ten points for D, forty points for E. పాయింట్స్ని note down చేసుకోండి. ఇక నాలుగవ క్వశ్చన్కి వెళ్దాం. మీ ఖాళీ సమయంలో మీరు ఏమి చేయటానికి ఇష్టపడతారు? ఏ ఎక్స్ప్లోరింగ్ the world, లోకం గురించి తెలుసుకోవటం, బి మెడిటేటింగ్, ధ్యానం చేయటం, సి రీడింగ్ అండ్ రైటింగ్, చదవటం రాయటం, డి హోనింగ్ your skills, మీ నైపుణ్యతను మెరుగుపరుచుకోవటం, ఈ ట్రయింగ్ అవుట్ న్యూ థింగ్స్, కొత్తవి ట్రై చేయటం. ఆలోచించి ఆప్షన్ చూస్ చేసుకొని ఉండండి. నాలుగవ క్వశ్చన్ యొక్క పాయింట్స్ చూద్దాం. Thirty points for A, ten points for B, twenty points for C, fifty points for D, forty points for E. పాయింట్స్ని note down చేసుకోండి. ఇక ఐదవ క్వశ్చన్, మిమ్మల్ని ఎక్కువగా ఏది ప్రేరేపిస్తుంది? What drives you more? A a desire for peace, శాంతం కోసం కోరిక, B a quest for love, ప్రేమకై వెతకటం, C a need for power, శక్తి కోసం, D a desire for success, విజయంపై కోరిక, E a fear I can't defeat, ఒక భయం ఏదైతే మీలో ఉందో పోగొట్టుకోలేకోకుండా ఉండటం. ఆలోచించి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఐదవ క్వశ్చన్ యొక్క points twenty points for A, forty points for B, fifty points for C, thirty points for D, ten points for E. పాయింట్స్ని note down చేసుకోండి. ఇక ఆరవ క్వశ్చన్, మీ వ్యక్తిత్వం ఎటువంటిది? What kind of personality you are? A smart and creative, B playful and outgoing, C quiet and peaceful, D loving and compassionate, E independent and opinionated. ఆలోచించి మీ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సిక్స్త్ క్వశ్చన్ యొక్క points: twenty points for A, thirty points for B, fifty points for C, ten points for D, forty points for E. పాయింట్స్ని note down చేసుకోవటం మర్చిపోవద్దు. ఇక ఏడవ క్వశ్చన్, పంచతత్వాలలో మీరు ఏ తత్వానికి ఎక్కువగా రిలేట్ అవుతారు? ఏ ఎయిర్ వాయువు, బి వాటర్ నీరు, సి ఎర్త్ భూమి, డి ఫైర్ అగ్ని, ఈ స్కై ఆకాశం. ఆలోచించి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఏడవ క్వశ్చన్ యొక్క points: twenty points for A, fifty points for B, thirty points for C, forty points for D, ten points for E. పాయింట్స్ని note down చేసుకోవటం మర్చిపోవద్దు. ఎనిమిదవ క్వశ్చన్, మీ దృష్టిలో మీరు దేనికి ఎక్కువ వాల్యూని ఇస్తారు? ఏ లైఫ్ జీవితం, బి పీస్ శాంతి, సి టైం సమయం, డి నాలెడ్జ్ జ్ఞానం, ఈ పవర్ శక్తి. ఆలోచించుకొని ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఉండండి. ఎనిమిదవ క్వశ్చన్ యొక్క పాయింట్స్ని ఇప్పుడు మేము చూపిస్తాం. ఎనిమిదవ క్వశ్చన్ యొక్క points: fifty points for A, thirty points for B, ten points for C, twenty points for D, forty points for E. పాయింట్స్ని note down చేసుకోండి. తొమ్మిదవ క్వశ్చన్, మీరు ఏదైనా ఒక కల్పనాత్మక ప్రాణితో అంటే ఫిక్షనల్ క్రియేచర్తో మిమ్మల్ని రిలేట్ చేసుకోమంటే దేనితో రిలేట్ చేసుకుంటారు? A vampire, B zombie, C dragon, D wizard మంత్రగత్తె లేదా మంత్రగాడు, ఈ మర్మేడ్ నీటిలో ఉండే జలకన్య. ఆలోచించుకొని ఆప్షన్ని చూస్ చేసుకోండి. చూస్ చేసుకున్న తర్వాత పాయింట్స్ని నోట్ డౌన్ చేసుకోవచ్చు. తొమ్మిదవ క్వశ్చన్ యొక్క points: thirty points for A, fifty points for B, forty points for C, twenty points for D, ten points for E. ఆప్షన్స్ని పాయింట్స్ని note down చేసుకోండి. పదవ క్వశ్చన్, మీరు మీ జీవితంలో మిమ్మల్ని ఎలా చూస్తారు అనుకుంటారు? A strong and passionate person, B driven and ambitious person, C very loyal and honourable person, D lonely and misunderstood person, E mixture of all or none of these.
ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇదే ఆఖరి ప్రశ్న. ఇప్పుడు పాయింట్స్ ఇస్తాము ఆఖరి ప్రశ్నకి. టెన్త్ క్వశ్చన్కి points thirty points for A, forty points for B, ten points for C, twenty points for D, fifty points for E. ఇప్పుడు పాయింట్స్ అన్నీ నోట్ డౌన్ చేసుకున్నారనుకుంటా. ఇప్పుడు ఈ పాయింట్స్ని యాడ్ చేసి మీ టోటల్ స్కోర్ కనుక్కోండి. మీ స్కోర్ ప్రకారంగా మీ ఆరా ఏ కలర్ అని చెప్తాము మరియు ఆ కలర్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి అని కూడా చెప్తాము. మీ Aura colour తెలుసుకున్న తర్వాత కామెంట్ చేసి తప్పక తెలపండి మీ ఆరా యొక్క కలర్ వలన మీరు ఏం తెలుసుకున్నారో. Hundred to one sixty points కనుక మీకు వచ్చి ఉంటే మీ aura colour yellow. Yellow aura వారు ఇంట్యూటివ్ అండ్ ఇన్నోవేటివ్గా ఉంటారు. వీరు ఆశావాదులు. వీరు ఎప్పుడూ ఇతరులకు హెల్ప్ఫుల్గా ఉంటారు. సామాజిక కార్యాలలో పాల్గొనటానికి ఇష్టాన్ని చూపిస్తారు. అలాంటి వారితోనే వీరు స్నేహం చేస్తారు. అలాంటి వారే కూడా వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఓకే, ఇక మీకు one seventy to two fifty points వచ్చి ఉంటే మీ ఆరా యొక్క కలర్ బ్లూ. బ్లూ ఆరా వారు ఇంటెలిజెంట్ మరియు ఎల్లప్పుడూ కొత్తది నేర్చుకోవటానికి ఇష్టపడతారు. వీరు మామూలుగా శాంతంగా మరియు నిజాయితీగా ఉంటారు. వీరు స్నేహితులు, బంధువులు మరియు పరివారంతో చాలా నమ్మకంగా ఉంటారు. ఇక మీకు టూ సిక్స్టీ నుంచి త్రీ థర్టీ పాయింట్స్ వచ్చి ఉంటే మీ ఆరా యొక్క colour green colour. Green aura వారు కేర్లెస్గా ఉంటారు, త్వరగా చంచలంగా అయిపోతూ ఉంటారు. వీరు ధైర్యవంతులు, ఎక్కువ ఊర్జా అంటారు కదా, అది ఉన్న వ్యక్తులు. అందుకే వీరికి అడ్వెంచరస్ కార్యాలు చేయటానికి ఎంతో ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. ఇక మీకు three forty to four twenty points వచ్చి ఉంటే మీ ఆరా యొక్క colour red aura. Red aura వారు ఎక్స్ట్రీమ్లీ కాంపిటేటివ్ వ్యక్తులు. వీరు ఎంతో భావాత్మకంగా ఉంటారు, ఎంతో స్ట్రాంగ్ వీరు, కానీ ఈజీగా చలించిపోయే స్వభావం ఉన్నవారు. వీరు ఇష్టాపూర్వకంగా ఉంటారు. మీకు four thirty to five hundred points వచ్చి ఉండింటే రెయిన్బో మల్టీ కలర్ ఆరా అన్నమాట మీ యొక్క ఆరా. రెయిన్బో ఆరా వారిలో అన్ని ఆరాల యొక్క సామూహిక వ్యక్తిత్వం ఉంటుంది. రెయిన్బో ఆరా వారు కష్టమైన పరిస్థితులకు, ఛాలెంజింగ్ సిచ్యుయేషన్స్కి తల వంచరు, భయపడరు. కానీ వారి మనసు త్వరగా బాధపడుతుంది, చలిస్తుంది, మెయిన్గా ఇతరుల కోసం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Bye everyone.